అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. సోదరులారా, ఈనాడు మనం మొహర్రం నెలలో ఆషూరా దినం యొక్క ధార్మిక ఆదేశాలను, దాని ప్రత్యేకతలను గురించి తెలుసుకుందాం. సోదరులారా, మొహర్రం మాసమైతే చాలా ప్రత్యేకమైన మరియు ఎన్నో శుభాలు గల మాసం. ఈ నెలలో ఆషూరా దినము నాడు ముస్లిములు ఉపవాసం ఉంటారు. అయితే ఈ ఆషూరా దినము నాడే అల్లాహతాలా మూసా అలైహిస్సలాంకు మరియు అతని అనుచరులకు ఫిరౌన్ దౌర్జన్యాల నుండి విముక్తి ప్రసాదించాడు. అందువల్ల వాళ్ళు ఈ దినం నాడు ఉపవాసం పాటించారు. వారిని అనుసరించి యూదులు కూడా ఈ ఆషూరా దినం నాడు ఉపవాసం పాటిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుండి మదీనా వచ్చిన తరువాత యూదులు ఈ దినం నాడు ఉపవాసం ఉండటం ఆయన చూశారు. చూసి వాళ్ళని అడిగారు, మీరు ఈ దినం నాడు ఉపవాసం ఎందుకు పాటిస్తారు? దానికి వాళ్ళు మూసా అలైహిస్సలాంకు మరియు అతని అనుచరులకు దేవుడు ఫిరౌన్ యొక్క దౌర్జన్యాల నుండి ఈనాడే విముక్తి ప్రసాదించాడు, అందువల్ల వాళ్లను అనుసరించి మేము ఉపవాసం పాటిస్తాం అని అన్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, దానికి మీకంటే నేనే ఎక్కువ అర్హుడను అని ఈ పదవ దినం నాడు ఆయన ఉపవాసం పాటించారు. ఇంకా తొమ్మిది లేదా పది తేదీలు లేదా పది లేదా పదకొండు తేదీలు ఉపవాసం ఉండమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలను ఆదేశించారు.
మన ఇస్లాం ధర్మంలో ఈ ఒక్క ఆదేశమే ఉంది. కానీ ప్రజలు లేనిపోని కల్పితాలు మరియు మూఢాచారాలకు గురవుతున్నారు. ఇంకా ఈ దినం నాడు ఉపవాసం ఉంటే ఒక సంవత్సరం పాపాలు అల్లాతాలా క్షమిస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు. అందువల్ల సోదరులారా, మనము కల్పితాలకు మూఢాచారాలకు దూరంగా ఉంటూ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఏం ఆదేశించారు, ఇంకా ఏం బోధించారో దాని ప్రకారమే మనం ఆచరించాలి. అంటే ఈ మొహర్రం మాసంలో ఈ ఆషూరా దినం నాడు మనం ఉపవాసం ఉండాలి. దానివల్ల ఒక సంవత్సరం పాపాలు దేవుడు క్షమిస్తాడు. అల్లాహతాలా మనందరికీ ఖురాన్ హదీసుల ప్రకారం ఇంకా ఇస్లాం ధర్మం ప్రకారం ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.